ఓం కృష్ణం వందే జగద్గురు. ధారణ స్థితిలో కొన్ని ఉపాయాలు అంటే ధారణ ఎలా కలిగి ఉండాలి అనే విషయం మీద పతాంజలి మహర్షి ఇదివరకు కొన్ని ఉపాయాలు చెప్పారు. ఆ చెప్పిన ఉపాయాలు కాకుండా ఇప్పుడు ఇంకొక అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని అందిస్తున్నారు యోగులకు అని చెప్పాడు సత్యనిష్ఠుడు. ఇప్పుడు గుణనిధి పైకి లేచి, గురువుగారు, ఇప్పుడు మీరు చెబుతున్న ఈ విశోక వా జ్యోతిష్మతి, జ్యోతిష్మతి అంటే జ్యోతిని దర్శించడం ద్వారా మనకు ఉన్నటువంటి సకల దుఃఖాలు దోషాలు పోతాయని. ప్రతినిత్యం అందరూ ఇళ్లలో దీపం వెలిగిస్తారు. హిందూ సాంప్రదాయం ప్రకారం ఎవరైతే హైందవ సంస్కృతి సనాతన ధర్మాన్ని ఆచరించే వాళ్ళందరూ కూడా మొదట ఉదయం లేవగానే స్నానం చేసి పూజ నిమిత్తం దీపాన్ని వెలిగించి తర్వాత తమ కార్యక్రమాలు ప్రారంభించుకుంటారు. ఇంట్లో కూడా జ్యోతిని వెలిగిస్తారు. అయితే ఈ ప్రశాంతత వాళ్ళు చెందలేరంటారా? అయితే దీనికి ఇటువంటి శక్తిని పొందాలంటే మనం ఏం చెయ్యాలి అని అడిగాడు గుణనిధి. అందుకు సత్యనిష్ఠుడు ఇలా తెలియజేశాడు, నాయనలారా, ఇలాంటి సందేహాలన్నీ కూడా సామాన్యులకు వస్తూ ఉంటాయి. ఇంటిలో దీపం వెలిగించి భగవంతుడి ముందు ఉంచడం అంటే భగవంతుడు అక్కడ ఉన్న రూపాలలో కంటే కూడా జ్యోతి స్వరూపుడు అని తెలుసుకోవడమే జ్ఞానం. ఈశ్వరుడి యొక్క జ్ఞానం ఏమిటి అంటే ఈ సృష్టి అంతా వెలుగుతున్నటువంటి సకల దివ్య జ్యోతుల స్వరూపమైన సూర్యుడు లాంటి గ్రహ నక్షత్రాలు కోటాను కోట్లు ఈ విశ్వమంతా నిండి ఉంది. కనుక వాటి వెలుగు ఉండడం వల్లనే మన భూమి మీద సూర్యుడి వెలుగు ఉండడం వల్లనే మనం ప్రతిదాన్ని చూడగలుగుతున్నాం, తెలుసుకోగలుగుతున్నాం. అదేవిధంగా తెలుసుకున్న విషయాన్ని మనం చర్చించుకుంటూ ఉంటాం. వెలుగే లేకపోతే మానవ జీవితమే లేదు, మానవ మనుగడే లేదు. అంటే జీవం అనేది ఉండదు. సూర్యోదయం అనేది లేకపోతే కొన్ని రోజులు పూర్తిగా మా ఈ యొక్క జీవరాశులన్నీ నశించిపోవడం మాత్రం ఖాయం అనేది సత్యం. అందుకని రాజయోగం ఈ సాధనలో, రాజయోగ సాధనలో అష్టాంగ, ముఖ్యంగా అష్టాంగ యోగ సాధనకు మూలము మనం అన్నమయ కోశాన్ని, మనోమయ కోశాన్ని జయించాం. ఎలా జయించాం? యోగాసనాలు, ప్రాణాయామాలు, సాధనాలు, కరణ శుద్ధిగా ఉండడం. ఒక హఠయోగము అనేది ఒక అద్భుతమైనటువంటి ఈశ్వర ప్రసాదితమైన జ్ఞాన సంపద. తన భక్తులు, తనని ప్రేమించేవారు, తమని పూజించేవారు ఎవరైతే ఈశ్వర ఆరాధన నిత్యం హృదయంలో చెప్పుకుంటూ ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క అద్భుత రహస్యాన్ని చెప్పారు. ఏమిటంటే రాజయోగాన్ని మనం సాధించాలి అంటే రాజయోగ సాధనలో మనం ముందుకెళ్ళిపోయి ఆ యొక్క స్థితిని, దైవాంశ సంభూతిని, దైవం యొక్క నిజమైనటువంటి తేజస్వరూపాన్ని దర్శించాలనుకున్నప్పుడు మనకు సహాయం చేయడానికి భగవంతుడు ఈశ్వరుడే స్వయంగా ఈ హఠయోగ శాస్త్రాన్ని మనకు తెలియజేసి ఉన్నారు. కనుక హఠము అంటే శక్తి. శక్తి దేనికోసం అంటే ధ్యానం చేయడానికి, ధ్యానంలో పరమాత్మ తత్వాన్ని గ్రహించడానికి. ఇలా చెప్పుకుంటూ వెళ్తే అనేక శక్తులు మహిమలు వస్తూ ఉంటాయి యోగులకు. మనం చూస్తూ ఉంటాం కూడా. వారు మానసిక శక్తులన్నీ కూడా విజృంభిస్తాయి. విజృంభించినప్పుడు వెంటనే ఆత్మ చిత్తాన్ని అణిచివేసి చిత్తస్థైర్యాన్ని తెప్పించి ఆత్మ ప్రకాశవంతమవుతుంది. ఎప్పుడైతే ఆత్మ ప్రకాశవంతమవుతుందో అప్పుడు వెంటనే మనకు శక్తులు రావడం కనబడుతూ ఉంటుంది. హఠయోగ సాధన ద్వారా ఈ యొక్క అష్టాంగ యోగాన్ని సాధించడానికి సాధ్యమవుతుంది అని పతంజలి మహర్షి గారు, అంతేకాకుండా స్వామి వివేకానంద కూడా తెలియజేశారు. ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.